అమరావతిని రాజధానిగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి గుర్తించండి అని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది అని సమాచారం వచ్చింది. ఇది నిన్న చోటు చేసుకున్నటువంటి పరిణామం. అయితే ఈ డేట్ని ప్రత్యేకంగా ప్రకటించడం వెనక రీజన్ ఏమన్నా ఉందా? ఎందుకంటే మనకి రెండు వేల పద్నాలుగు జూన్ రెండే అపాయింటెడ్ డేట్ వచ్చిన తర్వాత మనకి పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని విభజన చట్టంలో ఉంది, సెక్షన్ ఫైవ్ బ్రాకెట్లో రెండులో. మరి మనమేమో వెంటనే వచ్చేసాం, పదేళ్ళు ఉన్న ఉమ్మడి రాజధానిని వదిలేసి వెంటనే వచ్చేసాం. అక్కడే కనుక ఉన్నట్టయితే ఉమ్మడి రాజధానిలోని ఆదాయాన్ని మనం ఖచ్చితంగా పొందేవాళ్ళం. ఇప్పుడు కాలాన్ని వెనక తిప్పలేం, కానీ ఈ వాదన కేవలం శుష్క వాదనగానే మిగిలిపోతుంది. బట్ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి గుర్తించండి అనటంతో మనకేదైనా లాభం కానీ నష్టం కానీ ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఇది రాజధాని అమరావతి రాజధాని అంటే రాజధానికి రెవెన్యూ లోటు ఉంది, దాన్ని మేము భర్తీ చేస్తామని కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలోనే హామీ ఇచ్చింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఉంది, అంటే ఎన్డీఏ వన్ టూ త్రీ. ఇప్పుడు మరి ఈ రెవెన్యూ లోటు యాభై ఐదు వేల కోట్లని పూర్తిగా తీర్చిందా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? తెలియదు ఎంత తీర్చిందో, పూర్తిగా లెక్కలు తీయాలి. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు నుంచే కనుక రాజధానిగా మనం పరిగణించాలి, నోటిఫై చేయాలి అంటే ఇప్పటిదాకా చెల్లించిన నిధులు ఏమన్నా కోత పడతాయా తర్వాత రావాల్సినవి, లేదంటే కొత్తగా నిధులు ఏమన్నా వస్తాయా, లేదంటే ఇది ఒక జస్ట్ ఒక డేట్ కోసం అని చెప్పేసి చెప్తున్నామా? ఎందుకంటే ప్రతి అంశము లీగల్గా చూస్తూ దాని నుంచే ఇది క్యాపిటల్ సిటీగా ఒకదాన్ని ఎంచుకోవటం వల్ల క్యాపిటల్కి చాలా నిధులు వస్తాయని చెప్తున్న తరుణంలో చట్టబద్ధత ఎందుకనేదాన్ని తర్వాత మాట్లాడదాం. రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సాయం చేయాలి, పోలవరం నిర్మాణం కేంద్రమే చేపట్టాలి, దీనికి నిధులు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేయాలి, ఇది ఎవరి జేబులోంచి ఇచ్చేది కాదు. అలానే విద్యా సంస్థలు కానీ, ఎయిమ్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ రావాల్సినవన్నీ కేంద్ర ప్రభుత్వం విధిగా చేయాల్సిన పనులు, మన మీద ఉదారంగా ఇస్తున్నాయి కాదు, ఇవ్వాల్సిందే. రైట్. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి కనుక అపాయింటెడ్ డేట్ ఉన్నది కాబట్టి రాజధానిగా అప్పటి నుంచి అమరావతిగా ఎందుకు పరిగణించలేదు అంటే అది అమరావతి రాజధాని అని ముందే డిసైడ్ చేశారు కాబట్టి పద్నాలుగులో ప్రత్యేకంగా అవసరం లేదంటారు. కానీ అసలు పలానా రాష్ట్రానికి రాజధాని కానీ ఇంకోటి కానీ నిర్ణయించే అధికారం పార్లమెంటుకు ఉంది. పార్లమెంటు మాత్రమే, ఈవెన్ స్టేట్ గవర్నమెంట్ కూడా మార్చలేదు దాని పేరుని. పార్లమెంటే ఒక సవరణ గెజిటో ఇచ్చి మారుస్తుంది అనేది ఎప్పటి నుంచో ఉన్న ఒక సంప్రదాయం అనుకోండి, చట్టం అనుకోండి. మరి ఈ రోజున దీనికి ఏదో జగన్మోహన్ రెడ్డి ఎంత అడ్డపడ్డినా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, దీన్ని కేవలం రాజకీయం కోసం అద్దేస్తున్నారు. అడ్డుపడినా మేము ఖచ్చితంగా బిల్లు పాస్ చేసుకుంటాం, ఇది బిల్లు కూడా కాదు. దీని మీద రకరకాల ప్రగల్భాలు అనవసరంలా కానీ చట్టబద్ధంగా గుర్తిస్తూ ఇది రాజ్యాంగ సవరణ, చట్ట సవరణ, విభజన చట్టంలోని సెక్షన్ ఫైవ్ టూకి సవరణ చేయబోతున్నారు. ఏమని గుర్తిస్తున్నాము అని. ఫైన్, ఇది బాగానే ఉంది. ఇప్పుడంటే ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో లేఖ రాయబోతున్నాడు, లేఖ రాస్తాడు అనేదో నానా రకాలుగా పుకార్లలాగా చెప్పాలనుకుంటున్నారు. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకని ఈ పని చేయలేదు, ఎందుకు చేయలేదు? ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలోని అంశమైతే బీజేపీ ఎందుకు చేయలేదు, ఎన్డీఏ ఎందుకు చేయలేదు? ఈ తప్పు కేవలం వాళ్ళదే, అప్పుడున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వాలదే, వీళ్ళిద్దరిదే. ఇప్పుడే మళ్ళీ ఉన్నారు, సేమ్ టూ పాయింట్ ఓలే ఉన్నారు. మరి దానికి పోయి జగన్మోహన్ రెడ్డి మీద పట్టం ఎందుకు? ఒక నెల అటు ఇటుగా కూడా అవుతుంది అంటున్నారు. ఫైన్, మనం కూడా అది అసలు అవసరం లేదన్నా కూడా వీళ్ళు ఏదో అవసరం అంటున్నారు కాబట్టి అది అవుద్ది అనుకున్నాం. కానీ అమరావతికి రాష్ట్ర రాజధాని హోదా కావాలి అనడం ఏంటి? అది హోదా ఏంటి? అది ఏ రాష్ట్రానికైనా ఉండే హక్కు, ఒకళ్ళు ఇచ్చేది కాదు, ఖచ్చితంగా ఒనగూరేది. అసలు ఎలా రాష్ట్ర రాజధాని నిర్ణయిస్తారంటే మళ్ళీ మనం పాత వాటికి వెళ్ళాల్సిందే. మళ్ళీ మనం ఒకసారి గతంలోకి వెళ్తే అసలు ఇది the matter of establishment of a new state formed by parliament by law is not covered by any entry list of two of schedule seven of constitution. అంటే రాజ్యాంగంలో నుంచి ఏడవ షెడ్యూల్లోని లిస్టు టూలో ఏ రకంగా కూడా మనం చేర్చలేం. It is specifically because capital of a state shall foster the needs of all sections stratas of the society, residents of the state without any political discrimination as to the development of particular region part of such state. ఇది న్యాయ కోవిదులు నిపుణులు చెప్పిన మాట. అంటే దీంట్లో అసలు parliament new state formed by law is not covered section ఏడవ షెడ్యూల్లోని సెక్షన్ టూ ప్రకారం అసలు చేర్చడానికి ఏమి లేదు ఇది. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అనేది అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు, భవిష్యత్తు అభివృద్ధికి బాటలు వేసే ఒక నగరం కాబట్టి.
అట్లా only parliament can by law establish the capital of newly reconstructed state. ఇది ఎప్పుడు చెప్పారో తెలుసా? చాలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు పెట్టుకుందాం అన్నప్పుడు తీసుకొచ్చారు ఈ వాదన. అబ్బే రాష్ట్ర ప్రభుత్వానికి అసలు హక్కే లేదు, అధికారం లేదు మార్చడానికి అని. Establish the capital of a new formally newly reconstructed state which after reconstitution and reorganization by enacting a law under Article A, Article three A B C D of the Constitution. అంటే మీరు ఒక రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పాటు చేయటం, దట్ కూడా పునర్విభజన ద్వారా ఏర్పాటు చేసే రాష్ట్రాలని కేవలం పార్లమెంట్ మాత్రమే అది చేయగలదు. అది ఆర్టికల్ త్రీలోని ఏబిసిడి అంటే మొదటి నాలుగు సెక్షన్ల ప్రకారం అని అప్పటి నిపుణులు చెప్పారు. సో అప్పటి నిపుణుల అభిప్రాయం ప్రకారమే మూడు రాజధానులు అనేది చెల్లకపోతే కొత్త రాజధాని లేదంటే ఉన్న రాజధాని లేదంటే మనం ఏర్పాటు చేసుకున్న రాజధాని కూడా పార్లమెంట్ మాత్రమే ఏమైనా చేయగలదు. కాబట్టి ఇది పార్లమెంట్లోనే పాస్ అవ్వాలనేది ఇప్పటికి అంగీకరించారు. బట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేశారు మరి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోనే ఉన్నాడు, పైగా అసలు ఆయనకి అన్ని ఆలోచనలు ఉంటాయని కూడా ఎవరికి తెలియదు కదా. మరి అప్పుడు ఎందుకు జరగలేదు? ఎందుకు అంటే ఇలా ప్రత్యేకంగా నోటిఫై చేయాల్సిన అవసరమే లేదు. మనం ఒక దాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు, పైగా కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఒక కమిటీ ఏర్పాటు అవుద్ది. జనరల్గా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ కానీ ఆ కమిటీతో కన్సెన్సస్ అందరి పీపుల్ ఒపీనియన్ తీసుకొని ఒక ప్రాంతాన్ని భౌగోళికంగా అన్ని రకాలుగా చూసి ఎంపిక చేస్తారు. ఇది మీరు గూగుల్ కనుక ఎత్తికారనుకోండి ఇట్లాంటి వాటి కోసం, అదేం చేస్తుందో తెలుసా? గతంలో ఉన్న పరిణామాల మీద వచ్చిన ఆర్టికల్స్ అన్ని గుదిగుచ్చి మీ మొహాన పడేస్తుంది. తప్పుడు కథనాలు ఉంటాయి అందులో. మీరు అదే నిజం అనుకుంటే. ఇప్పుడు ఏది అయినా సరే రాజధానిని ఒక కమిటీ నియామకం ద్వారా జరిగింది. అది ఒక ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి చేసేలాగా కాకుండా అన్ని ప్రాంతాల అభివృద్ధికి అన్ని వర్గాల ప్రజల ఆమోదం పొందిన తర్వాత ఒక ప్రాంతాన్ని ఎంపిక చేయాలని. అది ఎంపిక అలా జరిగిందా లేదా అనేది పక్కన పెడితే Amaravati is the capital. Okay, ఇప్పుడు ఈ క్యాపిటల్ని నోటిఫై చేయాలి అనేది దీంట్లో నాకు భక్తు రాజకీయం కనపడుతుంది. ఎందుకంటే ఏ స్టేట్కి తలెత్తని సమస్య ఎక్కడ ఎందుకు తలెత్తుతుంది అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే పార్లమెంటు ద్వారా ఒకసారి ఈ రాజధాని ఇది అని కనుక నోటిఫై చేస్తే ఇంకెవడు మార్చలేడు అంటారు. అది నిజమేనా? నిజంగా అలా ఉంటుందా? నేను అయితే దాన్ని నమ్మను. ఎందుకు అంటే ఇంకొక సవరణ చేస్తే ఇంకొక సవరణ చేస్తే సేమ్ పార్లమెంటు అప్పుడు మారిపోద్దిగా. మరి దాన్ని ఏమంటారు అంటే ఇది మనము హైపోథెటికల్గా అంటే మన అంచనాలకి ఊహలకి పదును పెట్టి చేసే వాదన. కాబట్టి అసలు చట్టబద్ధత ఎందుకు అవసరము అంటే ఎవరు మార్చకుండా ఉండటానికి అంటారు. అసలు ఎవరైనా ఎలా మారుస్తారు? ఎందుకు మారుస్తారు? ఆ పార్టీ వచ్చేసి లేదు లేదు నేను ఇక్కడ క్యాపిటల్ పెట్టను వేరే చోట పెడతాను అంటే దానికి కోర్టు ఉండనే ఉన్నది మళ్ళీ. అఫ్ కోర్స్ కోర్టులో కూడా ఒకవేళ వాళ్ళ వాదన నెగ్గిందే అనుకుందాం, ఏం చేయగలరు? ఇప్పటిదాకా ఫండ్ రైజింగ్ ప్రోగ్రాము ఏదైతే మనకి రాజధానికి ఉందో దానికి ఏదన్నా ఆటంకం కలుగుతుందా? ఈ డౌట్ రావాలి. రాకపోతే ఏమిటంటే వన్స్ ఆ డేట్ని ఫిక్స్ చేసి నోటిఫై కనుక చేస్తే మళ్ళీ దాన్ని మార్చాలంటే పార్లమెంటేగా మార్చాల్సింది. కాబట్టి మనకు టైం ఉంది కాబట్టి బడ్జెట్లోపు, ఈలోపు బుద్ధిజీవులు మేధావులు దీని మీద వీలైనంత చర్చ చేయడమే మంచిది.